Hi hello friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు రెసిపీ గుమ్మడికాయతో కర్రీ చేశానండి. ఈ కర్రీ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎవరైనా డైట్ చేసే వాళ్ళు ఉన్నట్లయితే ఈ కర్రీని తినడం అస్సలు మర్చిపోవద్దు. డైట్లో ఒక భాగంగా చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. దీనివల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఇలా ఒక హాఫ్ చెక్క వరకు గుమ్మడికాయని తీసుకొని పీల్ ఆఫ్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. లోపల భాగంలో ఉన్న సీడ్స్ని కొద్దిగా పల్ప్ని కూడా తీసేసుకోవాలి. బయటి వైపున కొద్దిగా గ్రీన్ కలర్లో ఉంటే అది కూడా కాస్త తగ్గించుకొని తీసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా పీల్ ఆఫ్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మనం సొరకాయ కర్రీని ఏ విధంగా అయితే చేస్తామో చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని దీనిని ఆ విధంగా చేస్తే చాలా బాగుంటుంది. కాకపోతే కొన్ని వేరే ఇంగ్రీడియంట్స్ యూస్ చేశారంటే ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఈ కర్రీ తయారీకి ఒక వెడల్పాటి కడాయిని పెట్టుకొని 1.25 పావు వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక ఎండుమిర్చిని 2-3 వెల్లుల్లిపాయల్ని ఇలా తుంచి వేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత పావు టేబుల్ స్పూన్ జీలకర్ర ఆవాలు వేసి ఫ్రై చేసుకొని ఒక 2 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని ఒక నిమిషం పాటు వేగించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని వేసి మరొక నిమిషం పాటు వేగించుకోవాలి. ఉల్లిపాయలు మరి ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. కాస్త దగ్గర పడిన తర్వాత ఒక 5-6 కరివేపాకు రెబ్బల్ని వేసి ఫ్రై చేశారంటే ఈ కర్రీ మొత్తం చాలా కమ్మటి వాసనతో చాలా బాగుంటుంది. ఇలా ఉల్లిపాయలు కరివేపాకు రెబ్బలు ఫ్రై అయిన తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని, పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి హై ఫ్లేమ్లో మూత పెట్టకుండా కలుపుతూ ఒక నిమిషం పాటు వేగించుకోవాలి. దీనిలోకి వెల్లుల్లిపాయల్ని వేసాం కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ని అంత ఎక్కువగా వేయకూడదు. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేసి ఇవి ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న గుమ్మడికాయ ముక్కల్ని వేసి కొద్దిగా ఉప్పును వేసి కలిపారంటే ఒక 5 నిమిషాల్లోనే ఈ కర్రీ మొత్తం ఉడుకుతుంది. ఇలా ఆయిల్ తేలేంత వరకు ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అడుగు పట్టకుండా ఉంటుంది. ఇలా గుమ్మడికాయలో ఉన్న వాటర్ అంతా వచ్చేసి ఆయిల్ తేలేంత వరకు ఒక 5 నుంచి 8 నిమిషాల మధ్యలోనే ఈ కర్రీ మొత్తం ఉడుకుతుంది. ఇలా మొత్తం దగ్గర పడిన తర్వాత ఆయిల్ తేలిన తర్వాత దీనిలోకి టేస్ట్కి సరిపడా కారంని, వేసుకోవాలి. దీనిలోకి ఆల్రెడీ ఎండుమిర్చిని పచ్చిమిర్చిని వేసాం కాబట్టి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ని వేసుకొని ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా ధనియాల పొడిని కలిపి వేసుకున్నాను. ఇలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఈ కర్రీ అనేది రెడీ అవుతుంది. ఇలా కారం పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు వేగించుకోవాలి. ఆయిల్ మొత్తం తేలేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఒక నిమ్మకాయ అంత చింతపండుని తీసుకొని రసంలాగా చేసుకొని వేసుకోవాలి. మనం తినే పులుపుకి తగ్గట్టుగా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత వేరొక బౌల్లోకి ఒక టేబుల్ స్పూన్ నిండా శనగపిండిని తీసుకొని వాటర్లో కలిపి ఈ విధంగా కర్రీలోకి వేసుకుని ఒక 5 నిమిషాలు ఉడికించారంటే ఎంతో కమ్మగా ఎమ్మీగా ఉండే గుమ్మడికాయ కర్రీ అనేది రెడీ అవుతుంది. ఇలా మనకి కావాల్సినంత థిక్నెస్లో ఉంచుకోవాలి. మరి ఎక్కువ వాటర్ వేస్తే ఇది చారులాగా అయిపోతుంది. అలా కాకుండా కాస్త చిక్కగా ఉండేలాగా చూసుకున్నారంటే ఇది కర్రీలాగా చాలా బాగుంటుంది. చపాతీలోకి రోటీలోకి ఎంతో కమ్మగా ఎమ్మీగా ఉంటుంది. రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా వెంటనే గుమ్మడికాయ ఉన్నట్లయితే వెంటనే ఈ రెసిపీ చేసుకోండి. నా రెసిపీ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.